రాష్ట్రంలో శాంతి భద్రతల విఘాతానికి కుట్రలు జరుగుతున్నాయని టీడీపీ నేతలు ఆరోపించారు.
స్తంభాల గరువులోని ఎన్టీఆర్ విగ్రహానికి దుండగులు నిప్పిపెట్టడాన్ని వ్యతిరేకిస్తూ టీడీపీ నేతలు ఆందోళన చేశారు. ఈ ఆందోళనలో మన్నవ సుబ్బారావు, ఇతర నాయకులు పాల్గొన్నారు. టీడీపీ శ్రేణుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేందుకే ఇలాంటి చర్యలకు విద్రోహ శక్తులు యత్నిస్తున్నాయని మన్నవ మండిపడ్డారు. నిందితుల్ని గుర్తించి పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తెలుగుదేశం ప్రభుత్వాన్ని అస్థిరపరచటానికి రాష్ట్రంలో కుట్ర జరుగుతూ ఉంది. ఆ నేపథ్యంలో ఈరోజు గుంటూరు నగరంలో 3 స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాలకి నిప్పు పెట్టడం జరిగింది. ఇంకా ఇక్కడ స్తంభాల గరువులో ఈ విగ్రహానికి ఇంకా ఆవిష్కరణ కూడా జరగలేదు, అయినా దీనికి నిప్పు పెట్టారు. ఇక్కడ కేవలం కుట్రపూరితంగా జరిగింది. ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతీయడానికి ఇది జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
అరండల్పేట జిల్లా గ్రంథాలయ ఆవరణలోని ఎన్టీఆర్ విగ్రహ దగ్ధంపై అభిమానులు, తెలుగుదేశం శ్రేణులు భగ్గుమన్నాయి. విగ్రహాన్ని శుభ్రపరిచి పాలాభిషేకం నిర్వహించారు.
నగరంలో ఎన్టీఆర్ విగ్రహాలను దగ్ధం చేసిన ముష్కరులను గుర్తించి కఠిన శిక్షలు పడేలా పోలీసులు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ విప్ మాణిక్య వరప్రసాద్, గ్రంథాలయ పరిషత్ చైర్మన్ రాజా మాస్టర్ డిమాండ్ చేశారు. ముష్కరులను జిల్లా బహిష్కరణ చేయాలని కోరారు. పార్టీ నేతలు కోవెలమూడి నాని, డిఎస్ఆర్ తదితరులతో కలిసి అరండల్పేట జిల్లా గ్రంథాలయ ఆవరణలోని దగ్ధమైన ఎన్టీఆర్ విగ్రహాన్ని సందర్శించారు. పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా మాణిక్య వరప్రసాద్, రాజా మాస్టర్ మాట్లాడారు.
తెలుగువారంటేనే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటేనే తెలుగువారు. సినీ రంగంలోనే కాదు, రాజకీయ రంగంలో కూడా తెలుగు వాళ్ళందరికీ కూడా ఒక గౌరవాన్ని తెచ్చిన మహాపురుషుడు, మహానుభావుడు ఎన్టీఆర్ విగ్రహాన్ని కొందరు దుండగులు మహాశివరాత్రి రోజు ధ్వంసం చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ ముష్కరులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఎన్టీఆర్ అభిమానులుగా, తెలుగుదేశం కార్యకర్తలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏటుకూరు రోడ్లో ఎన్టీఆర్ విగ్రహానికి నిప్పు పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఆందోళన జరిగింది.
ఈ మేరకు స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ధర్నా, రాస్తారోకో చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మద్దాలగిరి, తోట లక్ష్మీకుమారి, షౌకత్, మన్నవ మోహనకృష్ణ తదితరులు పాల్గొన్నారు. తెలుగువారి ఆత్మ గౌరవానికి ప్రతీకైన ఎన్టీఆర్ ని అవమానపరిచేలా దుండగులు వ్యవహరించడం దారుణమని వారు తెలిపారు. ఎన్టీఆర్ విగ్రహానికి నిప్పు పెట్టిన వారిని వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
పోలీసులు వెంటనే యాక్షన్ తీసుకోవాలి.
మరి ఆ కుట్రదారుని పట్టుకొని కఠినంగా శిక్షించాలి. ఇవాళ కోటి మంది మనోభావాలు, ఇవాళ కోటి మంది సైన్యం, తెలుగుదేశం పార్టీ సైన్యం కోటి మంది ఉన్నాం. అలాగే 5 కోట్ల మందికి ఆరాధ్య దైవం అన్న నందమూరి రామారావు గారు.
ఈ చర్యలను చేపట్టిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎస్పీ గారిని కూడా కలిసి మెమరాండం ఇవ్వబోతా ఉన్నాం. వాళ్ళని దోషుల్ని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి అని.
వెంటనే వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు కానివ్వండి, ఏ మతానికి చెందిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఎస్పీ గారికి కోరుతున్నాము.
తెలుగు ప్రజల ఆశాజ్యోతి ఎన్టీఆర్ విగ్రహాలను దగ్ధం చేయడం దుర్మార్గమని ఎన్టీఆర్ స్టేడియం మాజీ కార్యదర్శి డిఎస్ఆర్ అన్నారు.
టీడీపీ నేతలు వెంకట్, బాజీ తదితరులతో కలిసి అరండల్పేట జిల్లా గ్రంథాలయ ఆవరణలోని దగ్ధమైన ఎన్టీఆర్ విగ్రహాన్ని సందర్శించారు. నిరసన ప్రదర్శన జరిపారు. ఎన్టీఆర్ విగ్రహ దగ్ధానికి కారకులైన దోషులను కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిఎస్ఆర్ డిమాండ్ చేశారు.
చాలా దౌర్భాగ్యం. ఇటువంటి కుటిల రాజకీయాలు ఎవరు చేసినా కూడా వాళ్ళని ప్రజలు క్షమించరు. తక్షణమే ఎవరైతే ఇటువంటి పనులు చేశారో వాళ్ళని పోలీసు వారు అరెస్ట్ చేసి తగిన శిక్ష పడే విధంగా వారందరినీ కూడా శిక్షించాలని మేము కోరుతా ఉన్నాం. ఇటువంటి రాజకీయాలకు భారతదేశంలో తావులేదని, ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళు జీవితంలో క్షమించరాని విధంగా అనుభవించలేని శిక్షలు విధించి ఇటువంటి ఎవరికీ జరగకుండా చూడాలని.
నగరంలో ఎన్టీఆర్ విగ్రహాలను దుండగులు ధ్వంసం చేశారు. ఈ సంఘటనకు పాల్పడిన దుండగులను గుర్తించి చర్యలు తీసుకోవాలని తెలుగు తమ్ముళ్లు డిమాండ్ చేశారు. ఈ మేరకు అర్బన్ ఎస్పీకి టీడీపీ నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు.
ఆంధ్రుల ఆరాధ్యులు అయిన ఎన్టీఆర్ విగ్రహాలను దుండగులు ధ్వంసం చేయడం దుర్మార్గమని తెలుగుదేశం పార్టీ నాయకులు మన్నవ మోహనకృష్ణ, బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఎన్టీఆర్ విగ్రహాలకు నిప్పు పెట్టిన దుండగులపై చర్యలు తీసుకోవాలని అర్బన్ ఎస్పీకి వినతి పత్రాన్ని అందజేశారు. ధైర్యంగా ఎన్నికలను ఎదుర్కోవాలి గాని విగ్రహాలను ధ్వంసం చేయడం సరికాదన్నారు.
వారి విగ్రహాలని తెల్లవారుజామున 2:30 గంటల సమయంలో గుంటూరు పట్టణంలో 4 చోట్ల తగలబెట్టడం, పగలగొట్టడం అనేది కార్యక్రమాన్ని చేపట్టినటువంటి దుండగుల్ని శిక్షించమని కోరడం కోసం ఈ రోజున ఎస్పీ గారి దగ్గర రావడం జరిగింది. దుర్మార్గ పనులు చేసేది మరి ఏ పార్టీ వారో, ఎవరో, ఎందుకు చేస్తూ ఉన్నారో వీరందరూ కూడా ప్రజల ముందు నిలబెట్టి దోషులుగా తేల్చి ప్రజాకోర్టులో వీళ్ళందరూ కూడా ఈ పార్టీ వారిని సపోర్ట్ చేసే రాజకీయ పార్టీలు కూడా ప్రజాకోర్టులో శిక్షించడానికి కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం.